అంబిక సీరియస్గా ఆలోచిస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది, ఆఫీస్లో ఉన్న పేపర్స్ని ఆ ఫైల్స్ అన్నిటినీ తగలబెట్టించాలి అనుకుంటే ఒకసారి టెన్షన్గా అనిపిస్తుంది. లక్ష్మి ఏమైనా విహారితో కానీ అందరితో ఈ విషయాల గురించి చెప్పేస్తుందో ఏమో అని భయం వేస్తుంది. కానీ అన్న అంత సీను దానికి లేదు, నేను చెప్తే ఊరుకుంటానా, అందరినీ నమ్మించకుండా ఏదో ఒకలాగా చెప్పి నోళ్ళు మూయించేలా చేస్తాను అని అనుకుంటుంది. సుభాష్ తనని మోటివేట్ చేస్తాడు కాబట్టి తను అలా ఆలోచించేస్తుంది. వెంటనే ఆ రౌడీలకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి, రే మీరు ఆఫీస్ ఫైల్ తగలపెట్టడానికి రెడీగా ఉన్నారా అంటే, రెడీగా ఉన్నాం మేడం, మీరు చెప్పటమే ఆలస్యం అంటే, అయితే వెళ్ళి తగలబెట్టేసేయండి, నేను ఒక్క నిమిషం మళ్ళీ ఫోన్ చేస్తాను అంటే, సరే మేడం అని ఫోన్ పెట్టేగానే అప్పుడు అంబిక ఇలా ఆలోచిస్తుంది, ఒకసారి లక్ష్మి పడుకుందో లేదో చూసొస్తాను, అది కానీ మెలకువగా ఉంటే మళ్ళీ సమస్య వస్తుంది అని అనుకుని అక్కడి నుంచి పైకి వెళ్ళిపోతుంది లక్ష్మి గదికి. ఇంకా అప్పుడు లక్ష్మి గదికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూస్తుంది అంబిక. అప్పుడు పడుకుంటుంది లక్ష్మి. మళ్ళీ కిందకి వస్తుంది అంబిక. వచ్చి అలా చూస్తూ ఇలా ఫోన్ మాట్లాడుతుంది. రేయ్ తగలబెట్టేసేయండిరా, ఏమాత్రం ఆలస్యం చేయకండి, ఆ ఫైల్స్ అన్నిటినీ తగలబెట్టేసేయండి అని అంటే, సరే మేడం అలాగే చేస్తాం అని అంటారు. అలా అనేసి ఇంకా వాళ్ళు వెళ్ళిపోతారు. అంబిక నవ్వుకుంటూ, ఇంకా ఎవ్వరూ ఏం చేయలేరు, ఒకవేళ లక్ష్మి వచ్చి నేను తగలబెట్టించానని చెప్పినా నేను అందరినీ నమ్మకుండా ఏదో ఒక ప్లాన్ చేసేస్తాను అని అంబిక అనుకుంటుంది. ఇంకా అక్కడి నుంచి అంబిక వెళ్ళిపోయేసరికి కిచెన్లో నుంచి లక్ష్మి బయటికి వస్తుంది. లక్ష్మి ఆ మాటలన్నీ విని అంబికని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి ఇలా ఆలోచిస్తుంది, చా ఈ అంబికమ్మ తిన్నింటి వాసాలు లెక్క పెట్టే టైపు, పాపం విహారీ బాబు గారికి ఎంత ప్రమాదం తెచ్చిపెడుతుంది, విహారీ గారు ఎంత బాధపడతారు అసలు ఆలోచించట్లేదు, తనేదో తప్పులు చేసి ఇదంతా కప్పిపుచ్చుకోవటానికి ఇలాంటి పనులు చేస్తుంది అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది లక్ష్మి. అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఆ తర్వాత ఇక విహారీ అందరూ ఏమో నైట్ కాబట్టి రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. ఇక ప్రకాష్ వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా ప్రకాష్ వాళ్ళ ఫ్రెండ్స్ ఇలా అంటారు, రేయ్ అసలు ఆ అమ్మాయి వస్తుందా లేదురా, మాకైతే డౌటే, వచ్చేలాగా అనిపించట్లేదు అంటే, మీరు అలాగే అనుకుంటూ ఉండండి, ఖచ్చితంగా ఆ అమ్మాయి నా కోసం వస్తుంది అని అంటూ ప్రకాష్ అంటే, ఎలా వస్తుందిరా, అలా ఎలా ఆలోచిస్తావు, ఒకవేళ రాకపోతే ఏంటి నీ పరిస్థితి అని అంటే, వస్తుందిరా చూడు, ఎలాగైనా వస్తుంది, రాకుండా ఎలా ఉంటుంది, ఖచ్చితంగా వస్తుంది అని అంటూ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో ఇక ఇక్కడ ఆఫీస్కి వచ్చిన ఆ రౌడీలు ఆఫీస్ ఫైల్స్ని తీసుకుంటారు. ఒక కాటన్ బాక్స్ తీసుకుని, రేయ్ ఆ కాటన్ బాక్స్ తీసుకొని అంటే, సరే అని కాటన్ బాక్స్ తీసుకునేసరికి అందులో ఆ ఫైల్స్ అన్నిటినీ వేసేసి బయటికి తీసుకొని వస్తారు. సెక్యూరిటీ అలాగే వాళ్ళు ఆ రౌడీలు ముగ్గురు కలిసి ఇంకా ఆ పేపర్స్ని ఆ ఫైల్స్ అన్నిటినీ తగలబెట్టేస్తూ ఉంటారు. అవన్నీ తీసుకొచ్చి అక్కడ వేయటం, సెక్యూరిటీతో కలిసి వాళ్ళు చేతులు కలిపి చేయటం అదంతా లక్ష్మి చాటుగా చెట్టు దగ్గర నిలబడి చూస్తూ ఉంటుంది.
అప్పుడు లక్ష్మి అటుపక్క రోడ్లో నుంచొని చూస్తూ ఉంటుంది. ఆ రౌడీలు ఫైల్స్ అన్నీ తగలబెట్టేస్తారు. అప్పుడే సరే ఇక ఫైల్స్ని తగలబెట్టేసాం మేము వెళ్తామంటే సెక్యూరిటీ ఇలా అంటాడు, మీరు అంత ఈజీగా వెళ్ళిపోతే ఎలా, నన్ను కొట్టండి అని అంటే సరే అని రాగి రెండు చంప మీద కొట్టి వాళ్ళు వెళ్ళిపోతారు. లక్ష్మి షాక్ అయిపోతుంది, సెక్యూరిటీ కూడా ఇంత ప్లాన్ చేస్తున్నాడు అనేసి. అప్పుడు లక్ష్మి అలా చూస్తూ ఉంటుంది. వెంటనే సెక్యూరిటీ విహారికి ఫోన్ చేస్తాడు. విహారీ నిద్రపోయి ఉంటాడు కదా, ఫోన్ రాగానే హలో ఎవరు అని అంటే, సార్ నేను సెక్యూరిటీ ఫోన్ చేస్తున్నాను అంటే, చెప్పు ఏంటి ఈ టైంలో ఫోన్ చేస్తావంటే, ఆఫీస్ ఫైల్స్ మొత్తం తగలబడిపోతున్నాయి సార్ అని ఏంటో చెప్పగానే ఒక్కసారిగా విహారీ షాక్ అయిపోతాడు. ఏంటి ఏం చెప్తున్నావు, ఆఫీస్ ఫైల్స్ తగలబడిపోవటం ఏంటి అని అంటూ విహారీ అంటాడు. అవును సార్, ఇక్కడ ఆఫీస్ ఫైల్స్ అన్నీ తగలబడిపోతున్నాయి, నేను ఆ విషయమే చెప్పడానికి ఫోన్ చేశాను సార్ అని అంటే, సరే నేను ఇప్పుడే వస్తున్నాను అని విహారీ ఫాస్ట్గా పరిగెత్తుకుని వచ్చేస్తూ ఉంటాడు. అంబిక బయట నుంచుని ఉంటుంది కదా, అప్పుడు అంబికని చూసి అంబిక అంటుంది, ఏంటి విహారీ ఎక్కడికి వెళ్తున్నావు అని అంటే, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అత్త, అక్కడ ఫైల్స్ అన్నీ తగలబడిపోతున్నాయంట, షార్ట్ సర్క్యూట్ ఏంటో తెలియదు కానీ ఫైల్స్ అన్నీ తగలబడిపోతున్నాయంట, వెళ్ళాలి అత్త అని విహారీ అంటాడు. అయితే నేను వస్తున్నాను పద అని అంబిక విహారీ ఇద్దరు అక్కడి నుంచి బయలుదేరి వచ్చేస్తారు. వచ్చేసరికి ఫైల్స్ అన్నీ బూడిదైపోతాయి. అప్పుడు సెక్యూరిటీ నిలబడి చూస్తూ ఉంటాడు. అవతలి పక్క రోడ్లో లక్ష్మి నిలబడి చూస్తూ ఉంటుంది. ఇంకా అంతలో విహారీ వచ్చి చూసి ఆ పేపర్స్ తగలబడిపోయి బూడిదవటం చూసి బాధపడుతూ అక్కడ ఒక చిన్న ముక్క దొరికితే ఆ ముక్కను చూసుకుని విహారీ టెన్షన్ పడుతూ ఇలా అంటాడు, వేరే ఫైల్స్ అంటే పోనీ అనుకోవచ్చు, కానీ రేపు డెమో చెప్పాల్సిన ఫైల్ కూడా ఇందులోనే మిస్ అయిపోయిందక్క, అత్త ఇందులోనే ఉంది చూడు, అసలు నేనేం చేయాలి, రేపు ఎలా నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి, వాళ్ళకి నేనేం సమాధానం చెప్పాలి అని విహారీ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక విహారీ అలా కంగారు పడుతూ ఉంటే లక్ష్మి చాటుగా నిలబడి చూస్తూ, చా విహారీ బాబు గారు చాలా టెన్షన్ పడుతున్నారు, అయినా ఎవరికైనా అలాగే ఉంటుంది, ఫైల్స్ తగలబడిపోతున్నాయంటే టెన్షన్గా ఉండదా ఏంటి, నేను ఇప్పుడు వెళ్ళి చెప్తామంటే పక్కనే అంబికమ్మ కూడా ఉంది, ఇప్పుడు గొడవ చేస్తుంది, నేను వెళ్ళకూడదు అని లక్ష్మి చాటుగా నిలబడి చూస్తూ ఉంటుంది. అప్పుడు విహారీ టెన్షన్ పడుతూ ఉంటే, నువ్వు కూల్గా ఉండు విహారీ, నేను ఇప్పుడే తెలిసిన వాళ్ళకి ఫోన్ చేసి అడుగుతాను, ఏమైనా సొల్యూషన్ దొరుకుతుందేమో అని అంటూ చెప్పగానే సరే అని ఇంకా విహారీ అక్కడే నిలబడి ఉండగా అంబిక చాటుగా వెళ్ళిపోయి సుభాష్కి ఫోన్ చేస్తుంది. గుడ్ న్యూస్ సుభాష్ అని అంటే, నీ వాయిస్లోనే తెలుస్తుంది ఏదో న్యూస్ అని, చెప్పు ఏంటి అని అంటే, అదే ఆఫీస్ ఫైల్స్ మొత్తం తగలబడిపోయాయి, ఆ విషయం చెప్పడానికే ఫోన్ చేశాను అని అంటే, వెరీ గుడ్ అంబిక, మంచి ప్లాన్ చేశావు అని చెప్పి అంటాడు సుభాష్. అలా అనేసరికి ఇంకా విహారీ చాలా టెన్షన్ పడుతున్నాడు. విహారీ పతనం మొదలైంది. అయితే రేపు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళని నువ్వు ఏర్పాటు చేయి, వాళ్ళని ఇంటికి రమ్మని చెప్పు, ఆఫీస్కి కూడా రమ్మని చెప్పు, మొత్తం అంతా గందరగోళం చేయమను. రేపు ఆ టెన్షన్లో విహారీ ఆ టెన్షన్లో ఉండి మొత్తం అంతా డిస్టర్బ్ అయిపోతాడు, ఆఫీస్ పనులని ఇవన్నీ చూసుకోలేనని కుంగిపోతాడు. వాడు కుంగి కృషించిపోవటమే మనకి కావాలి కదా అని అంటే సుభాష్ అంటాడు, సరే అంబిక అలాగే చేస్తాను అని అంటాడు. అప్పుడే సరే అని అంబిక మళ్ళీ విహారీ దగ్గరికి వచ్చి, నేను చాలామందికి ఫోన్ చేస్తున్నాను విహారీ, ఎవరు కూడా రెస్పాన్స్ అవ్వట్లేదు, మేం చేయలేము మేం చేయలేము అంటున్నారు అని అంబిక అంటుంది. అప్పుడు విహారీ చాలా కంగారు పడుతూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి చాటుగా నిలబడి చూస్తూ, అయ్యయ్యో విహారీ గారు చాలా టెన్షన్ పడుతున్నారు, ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటుంది. ఇక విహారీ గారి దగ్గరికి వెళ్ళలేను అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ప్రకాష్ అంతలో ఫోన్ చేస్తాడు. ఉండండిరా, మీ అనుమానం నేను తీరుస్తాను, ఆ అమ్మాయి వస్తుంది, నేను ఫోన్ చేస్తాను అనేసి ఫోన్ తీసుకొని లక్ష్మికి ఫోన్ చేస్తాడు. ఫోన్ రింగ్ అవుతూ ఉంటే లక్ష్మి అక్కడే ఉంటుంది కదా. ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటే ప్రకాష్ ఇలా అంటాడు, హలో అమెరికా పిల్ల, కోడలి పిల్ల, ఎప్పుడు వస్తున్నావు అని అంటూ అడుగుతాడు. వస్తున్నావా లేదా అంటే వస్తున్నాను అని చెప్పి లక్ష్మి అంటుంది. అప్పుడు సరే తొందరగా వచ్చేసి, వెయిటింగ్ నీకోసం అని ఫోన్ పెట్టేస్తాడు. అప్పుడు లక్ష్మి ఆలోచిస్తూ, చా ఇప్పుడు వెళ్ళి విహారీ గారికి ఫైల్స్ గురించి చెప్తామంటే కుదరదు, ఇప్పుడు నేను ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్ళాలి, ఆఫీస్కి వెళ్తే ఈ ఆఫీస్ ఆ ప్రకాష్ దగ్గరికి వెళ్ళాలి, ప్రకాష్ గారిది సంగతి తర్వాత చెప్తాను, విహారీ గారికి ఈ విషయాల గురించి తర్వాత మాట్లాడదాం, కానీ ప్రకాష్ గారికి దగ్గరికి వెళ్ళేసి వస్తాను అనేసి అక్కడ నుంచి లక్ష్మి ప్రకాష్ దగ్గరికి వెళ్తుంది. ప్రకాష్ వాళ్ళ ఫ్రెండ్స్ అనుకుంటారు, రే ఇంత రాత్రిలో అమ్మాయి పిలిస్తే వస్తుందంటావంటే వస్తుందిరా, దాని గుట్టంతా నా గుప్పెట్లో ఉంది, రాకుండా ఎలా ఉంటుంది, రాకపోతే బతుకుతుందా, వాళ్ళ పెద్ద రచ్చ చేయను అని అంటూ ఉంటాడు. అప్పుడే ప్రకాష్ అటువైపు చూస్తే లక్ష్మి వస్తూ ఉంటుంది. రే వస్తుందిరా, మీరు చాటుగా దాక్కోండి అంటే సరే అని చెప్పేసి వాళ్ళంతా చాటుగా వెళ్ళిపోతారు. ఇంకా అప్పుడే విహారీ అలా చూస్తూ ఉంటాడు, ప్రకాష్ అలా చూస్తూ ఉంటాడు. విహారీ వాళ్ళేమో ఇంటికి వెళ్ళిపోతారు అక్కడి నుంచి. ఇంకా ప్రకాష్ చూస్తూ ఉండగానే వెనక్కి తిరిగి టెన్షన్గా నిలబడతాడు. లక్ష్మి వచ్చి ప్రకాష్ ఎందుకు పిలిచావు అని గట్టిగా అరుస్తుంది. అప్పుడు ప్రకాష్ వెనక్కి తిరిగి, ఏంటమ్మా నోరు గట్టిగా లేస్తుంది, అంత గట్టిగా అరవటం అవసరమా నీకు అని అంటాడు. అలా అంటే ఎందుకు పిలిచావో చెప్పు ఫస్ట్ అని లక్ష్మి సీరియస్ అవుతుంది. ఆహా భలే నటిస్తున్నారే, పెళ్ళైపోయి నువ్వు అమెరికా వెళ్ళినట్టు ఆ ఊరి వాళ్ళని నటించావు, ఈ ఊర్లో పని మనిషిలాగా బతుకుతున్నావు, నువ్వు భలే నటిస్తున్నారు మీరిద్దరు, విహారికి నీకు జంట బాగా కుదిరింది అని అంటూ ప్రకాష్ ఇక ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటే లక్ష్మి సీరియస్గా అసలు ఎందుకు పిలిచావో చెప్పు, లేదంటే నేను వెళ్ళిపోతా అంటే నువ్వు నాకు చాలా రకాలుగా ఉపయోగపడుతున్నావు, అప్పుడు 1 కోటి రూపాయలలాగా అలా ఉపయోగపడ్డావు, ఇప్పుడు మళ్ళీ ఇలా ఉపయోగపడుతున్నావు, నువ్వు ఎలా చూసినా నాకు డబ్బులు ఇచ్చే బ్యాంక్ లాగా తయారయ్యావు అని అంటే అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని లక్ష్మి అంటుంది. అంతలో మెల్లగా జేబులో నుంచి స్ప్రే తీసి లక్ష్మి మొహాన ఇలా స్ప్రే చేస్తాడు. స్ప్రే చేసేసరికి లక్ష్మి స్పృహ పోతుంది. స్పృహ కోల్పోతూ ఇంకా పడిపోతూ ఉండగానే వాళ్ళ ఫ్రెండ్స్ని పిలిచి రే రండి రా రండి అని అంటే సరే అని వాళ్ళు వచ్చేసి లక్ష్మిని పట్టుకొని కారులో ఎక్కించుకొని తీసుకొని వెళ్ళిపోతారు. వాళ్ళు అలా వెళ్ళిపోగానే ఇంకా ఇక్కడేమో విహారీ వాళ్ళు మరుసటి రోజు ఉదయాన్నే ఇంకా ఏమీ తెలియనట్టుగా విహారీ పెళ్లి కొడుకుగా రెడీ అవుతారు. ఇక సహస్ర కూడా ఇద్దరు పూజలో కూర్చుంటారు. పూజ జరుగుతూ ఉంటుంది. అప్పుడే అంబిక ఇలా అనుకుంటూ ఉంటుంది, విహారీ నీ పతనం మొదలైంది విహారీ, ఇప్పుడు చూడు నువ్వు ఇంకా బాధపడాల్సి వస్తుంది అని అంబిక చూస్తూ ఉంటుంది. అంతలో కార్లలో వచ్చేస్తూ ఉంటారు అందరూ. ఇంకా 1 2 3 లెక్క పెడుతుంది అంబిక. అప్పుడే వాళ్ళు లోపలికి వచ్చేస్తారు. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు. వాళ్ళు వచ్చేసరికి అందరూ ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతారు. ఎవరు మీరు అని పద్మాక్షి దగ్గరికి వస్తుంది. We are from income tax department నుంచి అని అంటూ చెప్తే విహారీ షాక్ అయిపోతాడు. ఏంటి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచా, ఎందుకు ఇప్పుడు అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే పద్మాక్షి బాధగా ఇలా అంటుంది, ఏంటి సార్ ఇదంతా, అసలు ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు సార్, వద్దు సార్ ఇంకా 2 డేస్ ఆగిరండి, తర్వాత మీరు చూసుకోండి అని అంటూ పెళ్లి జరుగుతున్న ఇంట్లో ఇదిగో పూజ జరుగుతుంది, ఇప్పుడు మేము ఎంత బాధపడతాం అని పద్మాక్షి అంటుంది. చూడండి మేడం, మా పని మమ్మల్ని చేసుకోనివ్వండి. విహారి గారు మీరు నాకు సపోర్ట్ చేయాలి. ఆల్రెడీ ఒక టీం మీ ఆఫీస్కి కూడా వెళ్ళింది, ఇంకొక టీం ఇక్కడికి వచ్చాం, మమ్మల్ని మా పని చేసుకొనివ్వండి, మీరు సపోర్ట్ చేయండి అంటే విహారి సరే అని అంటాడు. ఇంకా అప్పుడే పద్మాక్షి అంటుంది, ఏంటిది, నేను పెళ్ళి ఇంకా 15 రోజులు ఉంది, తొందరగా చేసేద్దాం, ఇంకా ఏ ఆటంకాలు రాకముందు అని నేను ముందు పెట్టాను, ఇప్పుడు కూడా ఆటంకాలు వస్తూనే ఉన్నాయి. అసలు సహస్రకి దాని తలరాతే అంత ఉందా, లేదంటే విహారితో పెళ్ళి రాసి పెట్టలేదా అని పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది.